ఇక జూబ్లీ హిల్స్ యుద్ధం ముగిసింది కదా. మీరు గతంలో ఏ ఊరు కాడ అంటే సరిగ్గా గుర్తొస్తలేదు కానీ ఎన్నికలు అయిపోయిన తర్వాత ఇచ్చిన డబ్బులన్నీ తిరిగి ఇవ్వమని అండ్ పంచిపెట్టిన వాళ్ళు కూడా లవో దివో ముత్తుకురు ఓడిపోయినామని చెప్పేసి కొంతమంది తిరిగి ఇచ్చిరు కూడా. ఇట్లా రకరకాల సంఘటనలు, విచిత్రమైన చిత్ర విచిత్రమైన సంఘటనలు జరుగుతుంటాయి కదా. జూబ్లీ హిల్స్ ఎన్నికలు కూడా చాలా విచిత్రమైన సంఘటన జరుగుతుంది. ఎవరైతే నాయకులు డబ్బులు ఇచ్చిర్రో ఓ ఇరవై ముప్పై ఓట్లు ఉన్న ఇంటికి పైసలు ఇస్తే దానికి మూడు నాలుగు ఓట్లే పడ్డాయట, మిగతా ఓట్లు వేయలేరట. ఆ ఏనోళ్ళ దగ్గర పోయి పైసలు వసూలు చేస్తురట. చాలా వెరైటీగా ఉంది కదా కథ. ఇగో జూబ్లీ హిల్స్లో ఓటు చిత్రాలు, ఓటు వేయని వారు డబ్బు తిరిగి ఇవ్వాల్సిందేనట. ఇక చూడు రేడికే ప్రజాస్వామ్యం వర్ధిల్లుతుంది గిట్లా. పార్టీల బూత్ కమిటీ సభ్యుల డిమాండ్ అట. బస్తీలు కాలనీలో ఓటర్ లిస్ట్ ఆధారంగా ఓటేయని వారిని గుర్తిస్తున్న నేతలు. ఈ ఓ ఇంట్లో పద్దెనిమిది ఓట్లుంటే పోలైంది నాలుగే, మిగిలిన పద్నాలుగు మంది డబ్బులు ఇచ్చేయాలని హుకుం. ఓటేయని వారి నుంచి డబ్బులు వసూలు చేసి కాలనీలో పనులకు వాడాలని యోచన. పనులకు వాడలేదు, పాడలేదు. వాడు ఆ బూతుల ఏజెంట్గా కూర్చున్నవాడు ఇంత మింగుతాడు అంతే. ఇక వాళ్ళు భయపడి మీరు ఓటే వేయలేదు అదే చెప్పి అమాయకులు వాళ్ళు ఉంటే ఇస్తారు పాపం, పైసలు ఇచ్చేస్తారు. చాలా వరకు అయితే రికవరీ కావలే, అది పెద్ద అంత అన్అఫీషియల్ మ్యాటరే కాబట్టి ఎవరైనా భయపడిస్తే కనుక వాడే ఆ బుక్ అంటాడు. అపార్ట్మెంట్లలో సగం మంది ఓటేయని వైనం, డబ్బులు తీసుకురు కానీ ఓటేలాడు. ఇక అపార్ట్మెంట్లో అయితే ఇంకా దారుణం. వాళ్ళు డబ్బులు తీసుకురా తీసుకోలే విషయం పక్కన పెడితే ఓటేయనికి రాకపోతే అపార్ట్మెంట్లో దరిద్రులుగా దారుణం ఇది. పాపం బస్తీ వాసులన్నా ఆ రోజు పూట గడవని వాళ్ళు కూడా పని ఆ రోజు బంజి పెట్టుకొని పోయి ఓటేసేస్తారు. ఇక అపార్ట్మెంట్ వాసులు ఓటేయనికే వరుసక్క. ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితులు ఉంటాం. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో చిత్ర విచిత్రాలు వెలుచూస్తున్నాయి. ఈ స్థానాన్ని ఎలాగైనా దక్కించుకోవాలని అధికార కాంగ్రెస్ ఎట్టి పరిస్థితుల్లోనూ సిట్టింగ్ సీట్ను కోల్పోకూడదని బీఆర్ఎస్ పార్టీలు హోరాహోరీగా పోరాడాయి. బీజేపీ కూడా విస్తృతంగా ప్రచారం చేసింది. ఈ క్రమంలో రాజకీయ పార్టీలు విచ్చలవిడిగా డబ్బు ఖర్చు పెట్టాయి. ఇదంతా సాధారణంగా జరిగేదే కదా అనుకుంటున్నారా? ఇక్కడే మొదలైంది అసలు కథ. ఓటు వేసేందుకు నోటు తీసుకున్న వారి సినిమా కష్టాలు మొదలయ్యాయి. డబ్బు తీసుకున్న ఓట్లు వేయని వాళ్ళంతా దగ్గర కూడా రిటర్న్ వసూలు చేస్తారట. సో ఇక అది లోపల పోయి చదివే ముచ్చట కూడా ఏముండదు. కానీ ఇది జూబ్లీ హిల్స్లో ఓటేయని వాళ్ళ పైసల దగ్గర నుంచి పైసలు బూత్ ఏజెంట్లు రికవరీ చేస్తారట. మీ దగ్గర కూడా అట్లాంటి సంఘటనలు ఏమైనా జరిగితే కామెంట్ రూపంలో తెలియజేయండి.